యాక్చువల్గా గబ్బర్ సింగ్ ఆల్రెడీ ఎప్పుడో హిట్ అయిపోయింది. ఈ ఖలేజా ఏంటంటే స్టార్టింగ్లో జనాలకి ఫస్ట్ అర్థం కాలే, అది రాను రాను అది టీవీలో చూసి చూసి అది దాంట్లో ఉన్న కామెడీ కానీ ఇవన్నీ జనాలకి ఇప్పుడు అర్థమయ్యి అది మంచిగా ఆడుతుంది బహుశా.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
గబ్బర్ సింగ్ అనేది అప్పుడు హిట్ అయింది, ఇప్పుడు కూడా హిట్ అయింది. అలాగే రెండు కంపేర్ చేయకూడదు, దేని జోనర్ దానిదే, అది సపరేట్ ఇది సపరేట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫ్యాన్స్ అనేది ఏదో వాళ్ళ రివ్యూస్ వాళ్ళకు ఉంటాయి సపరేట్, కానీ దేని దానిదే.
హ్మ్.
ఖలేజా అనేది అది సపరేట్, అది అది ఇప్పుడు క్లాసిక్ అయింది.
హ్మ్.
అది అప్పుడైతే ఏదో ఆడలేదు అప్పుడు ఆ సిచ్యువేషన్ ప్రకారం.
అవును. హ్మ్. అన్న ఇప్పుడు హీరోలందరూ గూడా వాళ్ళకి వాళ్ళు బాగానే ఉంటారు. బట్ మధ్యలో ఫ్యాన్స్ అనేవాళ్ళు ఈ విధంగా వార్స్ సృష్టించడం అనేది కరెక్టే అంటారా?
అది కరెక్ట్ కాదు, ఎందుకంటే వాళ్ళు మంచిగానే ఉంటున్నారు. వాళ్ళు చాలాసార్లు స్టేజ్ల మీద కానీ మేము ఆడియో ఫంక్షన్స్లో కానీ ఏదైనా మీటింగ్స్లో కానీ చాలాసార్లు చెప్పారు, మేము బాగానే ఉంటున్నాం, మీరు మంచిగా ఉండండి, మీరేమి కొట్టుకోకండి, సినిమా సినిమా సినిమాలో చూడండి, సినిమాని పర్సనల్గా తీసేసుకుని మీరు దాన్ని ఏదో హైప్ చేసేసి, ఇప్పుడు అందరి చేతిలోనూ సోషల్ మీడియా వచ్చేసాక ఫోన్స్ కానీ అన్నీ వచ్చేసినాయి, ఎవరు రివ్యూలు వాళ్ళు రాసేసుకుంటారు, ఏదో ఒకడు దాన్ని హైప్ చేయడం, దాన్నే వీళ్ళు పట్టుకుని ఫాలో అయ్యి ఇంకా అక్కడి నుంచి దానివల్ల ఏంటంటే నెగిటివ్ రివ్యూస్ వచ్చేస్తున్నాయి, సినిమాలు బాండీ కూడా అయిపోతున్నాయి.
హ్మ్. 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 అవును. ఓకే అన్న. మీ దృష్టిలో చెప్పండి. రియల్ ఫ్యాన్ అంటే ఏ విధంగా ఉండాలి?
సినిమా సినిమాలో చూడాలి, అన్ని సినిమాలు చూడాలి, ఎందుకంటే వాళ్ళు యాక్ట్ చేసేది మన కోసం, మనల్ని ఎంటర్టైన్ చేయడం కోసమే కదా.
హ్మ్. అవును.
సో అవన్నీ పక్కన పెట్టి సినిమాలు చూడండి మంచిగా, అది బాగుంటే ఎంకరేజ్ చేయండి, వాళ్ళు ఇంకో మంచిగా అవుట్పుట్ ఇవ్వడానికి ట్రై చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనది ఆల్రెడీ మన స్టేట్ దాటిపోయి ఇండియా అంతా అయిపోయి వరల్డ్ వైడ్ అయిపోతున్నాయి కదా సినిమాలన్నీ.
అవునవును. హ్మ్.
మనం మన
హాయ్ బ్రో.
ఆయన
సో, ఇప్పుడు అప్పట్లో 'గబ్బర్ సింగ్' సినిమా రీ రిలీజ్ అయింది. ఆ సినిమాకి ఎనిమిది క్రోర్స్ వచ్చాయన్నమాట రి రిలీజ్ అయినప్పుడు.
ఉమ్, ఉమ్,
అయితే ఇప్పుడు నిన్న 'Khaleja' సినిమా రీ రిలీజ్ అయింది కదా!
ఉమ్.
దానికి ఎనిమిది క్రోర్స్ కన్నా మాకు పది క్రోర్స్ వచ్చాయని చెప్పేసి మహేష్ బాబు ఫ్యాన్స్ ట్విట్టర్‌లో వార్ చేస్తున్నారు. సో, అసలు ఏ సినిమాకి ఎక్కువ వచ్చాయని మీరు అనుకుంటున్నారు?
ఏ సినిమా కాదన్న, ఏ సినిమాకి ఎక్కువ వచ్చిన ఫ్యాన్స్కి ఏమన్నా పంచుతారా? నాకు అర్థం కాదు. ఫ్యాన్స్కి పంచితే అవును, ఫ్యాన్స్ గిట ట్విట్టర్లో కానీ ఏది కానీ హడావిడి చేయాలి కానీ ఎవరికి పంచినప్పుడు వీళ్ళు ఎందుకు కొట్టుకొసావడం నాకు అర్థం కాదు.
హ్మ్.
వీళ్ళు సినిమా చూడని అభిమానించండి, ఎంటర్టైన్మెంట్ చేసినప్పుడు ఆనందించి రావాలి అంతవరకే.
హ్మ్.
కానీ మా హీరోకి ఇన్ని కోట్లు వచ్చినాయి, మా హీరోకి ఇన్ని కోట్లు వచ్చి- ఏ అవసరం ఏముంది అంత
మహేష్ బాబు ఇంతకుముందు ఒకసారి చెప్పారు. మేము మేము బానే ఉంటాం. మీరు బాగుండాలని.
చెప్పి అంత అంత కుల్ల కుల్ల చెప్పిన గిట, అంత పెద్ద అభిమాని కుల్ల కుల్ల చెప్పిన గిట, అంత పెద్ద మనిషి కుల్ల చెప్పిన గిట, ఈ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో చెత్త నా కొడుకులు యూత్, నిజంగా యూత్ అనే పేరు గిట చెడదెంగుతున్నారు అన్న ఈ ఫ్యాన్స్.
అయినా కూడా ఇలా చేయడం.
అరే బె- ఎన్ని కోట్లు వస్తే నీకేం ఇచ్చేది ఉంది? వాళ్ళే తీసుకుంటారు కదా, బ- లేకపోతే ఫ్యాన్స్కి ఏమైనా పంచుతుండ్రా?
హ్మ్. హ్మ్.
కానీ ఇద్దరు వ్యక్తులు దాన ధర్మాలు చేసిండ్రు మళ్ళీ ప్రజలకి దాన ధర్మాల వ్యక్తులు ఇద్దరు, మళ్ళీ వాళ్ళ వాళ్ళ మధ్యలో వీళ్ళు వచ్చి వీళ్ళు కొట్టుకుసావడం తప్పితే వాళ్ళు మంచిగానే ఉంటారు ఎప్పటికైనా. యూత్ నిజంగా మైండ్ ఏడ ఉందో ఏమన్నా అర్థం కాదు నాకు.
హ్మ్.
వాళ్ళిద్దరు ఎప్పటికీ సినిమా ఇండస్ట్రీ కలిసే ఉంటుంది. ఇక్కడ ఫ్యాన్స్ మాత్రమే పిచ్చోళ్ళు, యూత్ మాత్రమే అది.
అసలు ఈ రీ రిలీజ్ అనేది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటారు బ్రదర్?
ఎందుకు చేస్తుండ్రో కాకపోతే కొన్ని లాభాల గురించి, అంటే ఇట్లాంటి వ్యక్తులే చేయాలన్న. ఎందుకంటే ప్రజలకి దాన ధర్మాలు ఎన్నో చేసిండు, పవన్ కళ్యాణ్ అన్న చేసిండు, ఇటు మహేష్ బాబు అన్న గిట్ట చేసిండు.
అలా మహేష్ మహేష్ బాబుకి కానీ పవన్ కళ్యాణ్ కానీ పోయేది ఏమి ఉండదు కదా, ప్రొడ్యూసర్కి కదా అక్కడ పోయేదంటే.
ఇటువంటి
దానివల్ల ఫ్యాన్స్కి ఏం లాభం, హీరోస్కి ఏం లాభం?
అదే కదా నేను చెప్తున్నా.
అసలు ఆ కల్చర్ ఎంతవరకు కరెక్ట్?
అది ఇప్పుడు హీరో గారికి వెళ్ళినా లేకపోతే హీరో గారికి వెళ్ళినా సో దాన ధర్మాలు చేస్తారు. ఇప్పుడు ప్రొడ్యూసర్కి వెళ్ళినాయి అనుకో, ఈ ఫ్యాన్స్ పిచ్చినా కొడుకులు నిజంగా ఎట్లా కొట్టుకుంటున్నారన్న నాకు అర్థం కాదు. యూత్ నిజంగా చెడిపోతుండ్రు. వాళ్ళకి వచ్చేది లేదు సచ్చేది లేదు. ఒక కోటి రూపాయలు ఇచ్చిండంటే సరే చెప్పిండు బాగుంది అనుకోవచ్చు, కానీ ఎవ్వనికి ఇయ్యంది ఎందుకన్నా చెప్పి వేస్ట్. ఇది పనికిరాని క్వశ్చన్లు అడిగి అన్ని వేస్ట్ అన్న ఇది.
ఇది వాస్తవమే కదా,
ఎటు సైడ్ చూడండి.
ఇది వాస్తవమే.
ఉమ్.
వాస్తవానికి ఇప్పుడు ఖలేజా, ఈ ఖలేజా టూ అనేటువంటి పేరు కూడా రిలీజ్ అయింది.
ఉమ్.
అది ఇదివరకు అది అంతగా హిట్ అవ్వకపోయినప్పటికి కూడా ఇప్పుడు ప్రస్తుతం సూపర్ డూపర్ హిట్ అయింది.
ఉమ్.
దాదాపు కొన్ని కోట్ల రూపాయలు కలెక్షన్ చేసింది. అన్ని థియేటర్ల దగ్గర మహేష్ బాబు యొక్క హంగామా కూడా కనిపిస్తుంది.
ఉమ్.
ఇది వాస్తవమే. సహజంగానే ఈ యొక్క అభిమానుల మధ్య ఉండేటువంటి పోటీ పరంగా కూడా ఈ మహేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ మధ్య పోటీ పెట్టుకుంటే మహేష్ బాబు గారు కూడా పవన్ కళ్యాణ్ గారిని బీట్ చేశారని కూడా వాళ్ళ అభిమానులు భావిస్తున్నారు.
ఉమ్. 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 సార్ ఇప్పుడు రిలీజ్ అయినా కూడా ఇంత కలెక్షన్స్ వచ్చాయి, అదే విధంగా అన్ని స్క్రీన్స్ కూడా హౌస్ఫుల్ అయిపోయాయి కదా, మరి అప్పట్లో ఈ సినిమాని ఎందుకు ఫ్లాప్ చేశారు?
అవును, మొదటిసారి వచ్చినప్పుడు ఈ సినిమా ప్రజలకు సరిగా ఎక్కలేదు, దాంతో సరిగా ప్రమోట్ కూడా చేయలేదు.
ఉమ్.
ఆ సమయంలో
ఉమ్.
దేవుడు అనే కాన్సెప్ట్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు వాళ్ళు.
యాక్సెప్ట్ చేయలేకపోయారు, సరిగా ప్రమోట్ కూడా చేయలేదు.
ఉమ్.
ఉమ్.
కానీ ప్రస్తుతం ఏంటంటే ఈ రీ రిలీజ్ అనేటువంటివి వరుసగా జరుగుతున్నాయి కాబట్టి రీసెంట్గా చిరంజీవి గారి సినిమా కూడా రిలీజ్ అయింది, జగదేక వీరుడు అతిలోక సుందరి.
ఉమ్.
కానీ ఆ సినిమా కూడా అయినంత అనుకున్నంత స్థాయిలో కూడా హిట్ అవ్వలేదు.
ఉమ్.
కానీ మహేష్ బాబు గారి సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి ఒక డైరెక్ట్ రిలీజ్ లాగా ఇది సూపర్ హిట్ అయింది.
ఉమ్.
ఆ యొక్క వాళ్ళ ప్రొడ్యూసర్లు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకి ఇదివరకు నష్టపోయినటువంటి అమౌంట్ అంతా కూడా ఈ ఇప్పుడు రీ రిలీజ్ ద్వారా మళ్ళీ వస్తున్నది అనేటువంటి ఆనందంతో ఉన్నారు.
ఉమ్.
ఇది నిజంగా మహేష్ బాబు యొక్క స్టామినాకి కూడా నిదర్శనంగా భావిస్తున్నాం.
సార్ ఇప్పుడు నిన్న Khaleja సినిమా రిలీజ్ అయింది, ఓకే, బట్ నిన్ననే భైరవం సినిమా రిలీజ్ అయింది.
అవును అవును
మరి కొత్త సినిమాని ఎంకరేజ్ చేయకుండా ఈ విధంగా <clears throat> re release అయిన సినిమాని చాలా మంది హైప్ చేస్తున్నారు. సో దీన్ని ఏ విధంగా చెప్తారు మీరు?
అవును ఇందులో ఖచ్చితంగా మహేష్ బాబు యొక్క స్టామినా కనిపిస్తున్నది. భైరవం సినిమా కూడా మనం గమనించినట్టయితే అందులో మోహన్ బాబు గారి కుమారుడైనటువంటి ఆయన మంచు మనోజ్ గారు చాలా సూపర్గా యాక్ట్ చేశారు. ఆయన ఆ సినిమా ఏంటంటే ఒక డబ్బింగ్ సినిమా కాబట్టి ఈ యొక్క అందులో కూడా ఈ యొక్క శ్రీనివాస్ గారు, బెల్లంకొండ శ్రీనివాసరావు గారు మరియు నారా రోహిత్ వీళ్ళందరూ కూడా అద్భుతంగా నటించారు.
పవన్ కళ్యాణ్ గారి సినిమా రీ రిలీజ్ అయినా రిలీజ్ అయినా కూడా ఒక నెక్స్ట్ లెవెల్లో కలెక్షన్స్ ఉంటాయి.
ఆ! అవును.
So Gabbar Singh cinema release అయినప్పుడు ఎయిట్ క్రోర్స్ వచ్చాయి.
హ్మ్. అవును.
సో ఇప్పుడు Khaleja సినిమా రిలీజ్ అయింది కదా, వాళ్ళు మాకన్నా అంటే గబ్బర్ సింగ్ కన్నా ఎక్కువ మాకే వచ్చాయి అనే విధంగా P K versus M B fans fight చేస్తున్నారు ట్విట్టర్లో.
హ్మ్.
సో మీరు ఏమంటారు ఈ ఇష్యూ మీద?
హ్మ్. వాస్తవంగా మనసు పెట్టి ఆలోచిస్తే గబ్బర్ సింగ్‌తో పోటీ పడలేదు 'ఖలేజా'. 'ఖలేజా' అప్పట్లోనే ఫ్లాప్ సినిమా.
కాబట్టి కావాలని వాళ్ళు కాంట్రవర్సీ చేస్తున్నారేమో కానీ మహేష్ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్తో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు పోటీ పడలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత గొప్ప సినిమా అయినా పవర్ స్టార్ తర్వాత ఈ రీ రిలీజ్ విషయాల్లో, ఎందుకంటే అంత గొప్ప ఫ్యాన్స్ ఉంటారు పవర్ స్టార్కి, ప్రాణాలు ఇచ్చే ఫ్యాన్స్ ఉంటారు, అందరికీ ఫ్యాన్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాణాలు ఇచ్చే ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
హ్మ్. అంటే సార్ ఇప్పుడు అప్పుడు గబ్బర్ సింగ్ సినిమాకి రీ రిలీజ్‌కి ఎయిట్ క్రోర్స్ కలెక్షన్స్ వచ్చాయి. దాటిపోయాయి.
అవును,
అయితే ఇప్పుడు 'ఖలేజా' సినిమాకి ఖచ్చితంగా టెన్ క్రోర్స్ దాటిపోయాయి. మీకన్నా మీ హీరో కన్నా మేమే గొప్ప అని వీళ్ళే ఫైటింగ్ చేస్తున్నారు. మధ్యలో పెద్దవాళ్ళది ఎవరిది లేదు. సో మరి ఇట్లా చేయడం కరెక్టే అంటారా?
నాకు తెలిసి రెండు మూడు కోట్ల కంటే ఎక్కువ వచ్చి ఉండదు, ఎక్కువ రాదు కూడాను.
హ్మ్. అంటే మొత్తం హౌస్‌ఫుల్స్ అయిపోయాయి కదా సార్.
ఏం తెలుసు కానీ నిజం చెప్పాలంటే మహేష్ బాబు సినిమా కూడా అందరూ చూస్తారు, కానీ పవర్ స్టార్ అంతా పవర్గా చూ సినిమా చూడరండి మీరు, మీకు తెలియదు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆయన పవరే వేరు.
హ్మ్.
ఆయన ఆయన మరి కనపడితే చాలు, అతను యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
కాబట్టి మహేష్ ఫ్యాన్స్ మరి ఏ విధంగా పోటీ పడుతున్నారో నాకు అర్థం కాదు, కానీ పవన్ కళ్యాణ్తో ఎవరూ పోటీ కాదు, ఏ యాక్టరు పోటీ కాదు.
ఆ! హ్మ్. సో ఇప్పుడు మరి రాజమౌళి గారితోని ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా చేస్తున్నారు కదా మహేష్ బాబు గారు. సో ఖచ్చితంగా ఇది పాన్ ఇండియా లెవెల్లో బాహుబలి, పుష్ప లాంటి రికార్డ్స్ కూడా ఖచ్చితంగా బ్రేక్ చేస్తా అంటున్నారు. ఎందుకంటే ఆహ్, నిర్మించేటప్పుడు రెండు వేల కోట్లు టార్గెట్ పెట్టుకున్నారు వాళ్ళు. ఆహ్, జస్ట్ ప్రొడ్యూసింగ్కే. మరి ఆ సినిమా ఎట్లా ఉండబోతుంది?
సినిమా మాత్రం చాలా బాగుంటుంది, ఎందుకంటే అంత అద్భుతమైన కథ, కథలు ఎన్నుకోవడంలో మహేష్ బాబు చాలా దిట్టండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి కథ అద్భుతమైన కథ, కానీ రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు అని చెప్పకూడదు, ఎందుకంటే అలా చెప్పిన సినిమాలన్నీ రోడ్డు మీదకి వచ్చేస్తాయి, ఫ్లాప్ అయిపోతాయి.
హ్మ్. ఆ!
కాబట్టి మహేష్ బాబు సినిమా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూస్తారు.
హ్మ్.
ఆయనకి ఫ్యాన్స్తో సంబంధం లేదు.
హ్మ్.
ఒకప్పుడు కృష్ణ గారి ఫ్యాన్స్ ఆయనకి అనేవారు, కానీ ఇప్పుడు ఫ్యాన్స్తో సంబంధం లేదు ఆయనకి.
హ్మ్. అందరూ చూస్తారు.
అందరి ఫ్యాన్స్ మహేష్ బాబు ఫ్యాన్సే.
హ్మ్.
ఆఖరికి మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఎక్కువగా ప్రేమించేది మహేష్ బాబు.